ఇక నుంచి మందుబాబులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది. మనకి ఇక్కడ సజ్జనార్ వచ్చారు, గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. ఎవరైతే తాగి వాహనాలు నడుపుతున్నారో వాళ్ళు కనుక దొరికారు అని అంటే మాత్రం కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళు టెర్రరిస్టుల కంటే ప్రమాదం అని చెప్పేసి నిన్న ఆయన గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక్కడ నుంచి ఒక లెక్క అని అంటూ సజ్జనార్ గారు ఈ మందుబాబులకి వార్నింగ్ ఇచ్చారు. చూడండి, వీకెండ్ వచ్చిందని అంటే ఎంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవడం, ఫైన్లు వేయడం, కౌన్సిలింగ్ ఇవ్వడం, లేదంటే బైకులు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. అయినా సరే ఏమీ కాదులేని నిర్లక్ష్యంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే చూడండి, నిన్న జరిగిన బస్సు ప్రమాదం వల్ల ఆ బైక్ మీద వెళ్ళే వ్యక్తి తాగి ఉండడం వల్ల ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఈ రోజున కన్నీళ్లు పెట్టుకుని ఎంత బాధపడుతున్నాయి. ఒక్క నిర్లక్ష్యం ఎంతమంది ప్రాణాలను పోగొట్టింది. అంటే ఎవరికి వాళ్ళే, నేను పోలీసు వాళ్ళు ఈ సందులో ఉన్నారు, పోలీసు వాళ్ళు ఆ సందులో ఉన్నారని చెప్పేసి దొంగచాటుగా ఇలా డ్రైవ్ చేసుకుంటూ సందులు సందులు తిరుక్కుంటూ వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది మనకు కనబడుతూనే ఉంటారు. తాగిన వాళ్ళు ఇంట్లో చక్కగా కూర్చోవాలి, కానీ ఇలా ఏ సందులో వెళ్ళినా ఏ గొంతులోంచి వెళ్ళినా రోడ్డు మీదకి వచ్చారు అని అంటే మీ కండిషన్ ఏంటనేది మీకే అర్థం కాదు. కానీ మీ వల్ల ఎదటి వాళ్ళు ప్రాణాలు పోయాయి అనుకోండి, ఆ పాపం మీకు ఎంత తగులుతుంది, ఆ ఉసిరి ఎంత తగులుతుంది, దాన్ని ఎవరైనా గమనిస్తున్నారా? మనకి ఎంతోమంది డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినప్పుడు పోలీసులు అడిగే మాటలకి ఏంటో పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు. అసలు మీరు ఎందుకు అమ్ముతున్నారు, మీరు మందు షాపులే తీసేయచ్చు కదా, మమ్మల్ని ఎందుకు ఆపుతారని చెప్పేసి ఇలా రకరకాలుగా పోలీసుల్ని ఆట పట్టిస్తూ ఉంటారు. అవన్నీ మనం చూస్తూ ఉంటాం, కామెడీగా అనిపిస్తూ ఉంటాయి, నవ్వుకుంటూ ఉంటాం. కానీ ఇలా ఏదైనా ప్రమాదం జరిగి ఒక వ్యక్తి ప్రాణం పోయింది అని అంటే నిజంగా అది ఎంత బాధగా ఉంటుందండి. ఏదైనా కష్టం వచ్చినా తాగేస్తారు, సంతోషం వచ్చినా తాగేస్తారు. ఏదైనా కష్టం ఉన్నవాడు ఆ మందు తాగితే తెల్లారేసరికి ఆ కష్టం ఆ బాధ తీరిపోతుందా చెప్పండి? ఆ కష్టం నుండి ఎలా బయటపడాలని నిదానంగా కూర్చొని ఆలోచించాలి. కానీ ఇంకో 200-300 ఖర్చు పెట్టి ఈ మందు తాగినంత మాత్రాన కష్టం పోతుందని ఎవరు చెప్పారు? చాలామంది చేసే పని ఇదే, నేను బాధలో ఉన్నాను బాధలో ఉన్నానని తాగేస్తూ ఉంటారు. ఏంటి ఆ బాధలో ఉన్నారని తాక్కుంటూ కూర్చుంటే ఆ బాధగా సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? కానీ ఇవేమీ ఆలోచించరు. భార్యలు తాగొద్దు అని చెప్తే మాట వినరు, అక్కడ మళ్ళీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆ బైక్ మీద వెళ్ళిన కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఆ తాగి రోడ్డు మీదకి రావడం, ఒక పక్క వర్షం పడడం, అలాగే ఇక్కడ బస్సు డ్రైవర్ తప్పుదం కూడా బాగా కనబడుతుంది. జరిగి రోడ్డు పక్కన ఎవరన్నా పడిపోయారు అనుకోండి, కొంచెం మన వెహికల్ని పక్కకు ఆపి అసలు ఏం జరిగింది ఏంటని పోలీసులకు ఒక్క ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి చూసుకుంటారు కదా. ఆ మనకెందుకులే ఎవడో తాగి పడ్డాడని మనం నిర్లక్ష్యంగా వెళ్ళిపోతే చూడండి, తర్వాత వెనకాల వచ్చే వెహికల్కి ఏదైనా ప్రమాదం జరిగింది అని అంటే ఈ రోజున ఎంత ప్రాణ నష్టం జరిగింది. ఈ బస్సు కంటే కూడా ముందు వెళ్ళిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ తప్పిదం కూడా కనబడుతుంది. చూసినప్పుడు కొంచెం ఆగి హెల్ప్ చేసి ఆ బండిని పక్కకు తీయడము, అక్కడ ఎవరికి దెబ్బలు తగిలాయో ఏంటో అది అసలు ఆగి చూసుంటే బాగుండేది. మనకెందుకు, మనకు లేట్ అయిపోతుందని ఎవరి దారి వాళ్ళే చూసుకుని వెళ్ళిపోయారు. వెనకాల ఉన్న వాళ్ళు ఆ నిద్రమత్తులో ఉండడమో ఇంకో కారణమో, లేకపోతే బస్సును కంట్రోల్ చేయలేకపోవడమో, మరి ఇక్కడ డ్రైవర్ తప్పిదమో, ఏదైనా కానీ ఆ బస్సు కిందకి బైక్ వెళ్ళినా కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అయినా సరే ఆపుంటే ఇంత ప్రమాదం జరిగేది కాదేమో. ఇక్కడ డ్రైవర్ తప్పు కనబడుతుంది, ఇక్కడ తాగేసి బండి నడిపిన వాళ్ళు వీళ్ళ తప్పు కూడా కనబడుతుంది. చూడండి, తాగేసి కార్లు నడుపుతూ ఉంటారు, అవతల వాళ్ళకి ఎంత ప్రమాదం, దాన్ని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మీకు అంత తాగి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఒక డ్రైవర్ని పెట్టుకోవచ్చు కదా. మీకు అంత కెపాసిటీ లేనప్పుడు ఎక్కడో ఒక చోట కూర్చుని తాగి అక్కడే పడుకుంటే ఏ గొడవ ఉండదు. కానీ ఇన్నాళ్ళు ఒక రకంగా నడిచింది, కానీ ఇప్పుడు మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికారు అని అంటే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. తాగి డ్రైవ్ చేసింది ఒక వ్యక్తే, కానీ పోయిన ప్రాణాలు ఎన్ని ఉన్నాయి చూడండి. అంటే మరి టెర్రరిస్టులు లాంటి వాళ్ళే కదా మరి వీళ్ళు కూడా. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంకా డిసెంబర్ నెల వచ్చింది అని అంటే క్రిస్మస్, న్యూ ఇయర్, ఇంకా ఈ పండగలు ఉండడం వల్ల ఇంకా అందరూ ఎంజాయ్ చేయడానికే చూస్తూ ఉంటారు. వీకెండ్ వచ్చింది అని అంటే ఈ పబ్బులు ఇవన్నీ ఫుల్ అయిపోతాయి. ఎవరు ఎన్ని చెప్పినా, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా జరిగేవి జరుగుతూనే ఉంటాయి, నడిచేవి నడుస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు సజ్జనార్ సార్ వచ్చారు, ఇంకా ఎక్కడికక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది వ్యవహారం. ఎవరు కూడా తాగి వాహనాలు మాత్రం నడపకండి. కానీ ఇక్కడ మెయిన్ రోడ్లో పోలీసులు అంటే ఈ సందులో ఆ సందుల్లో ఎక్కడో చోట డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుంటారు. కానీ ఇలా ఊరు చివరి కానీ ఇలా హైవేల మీద కానీ గమ్ముని ఎవరు పట్టుకోవడానికి ఉండదు. అక్కడ ఏమి ట్రాఫిక్ రోడ్లు కావు, ఎవరు పోలీసులు కూడా ఉండరు. నైట్ టైం వచ్చిందంటే ఎవరి దారిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎవరికి వాళ్ళే తెలుసుకోండి, మనం తాగున్నాం కాబట్టి డ్రైవింగ్ చేయకూడదు. చూడండి, ఒకరి ప్రాణాలు తీసి ఒకరి కుటుంబాలను బాధ పెడితే మనకేమొస్తుంది చెప్పండి. మన జాగ్రత్తలో కూడా మనకు ఉండాలి కదా. అదే కనుక ఎదటివాడు ఎవడైనా వచ్చి మన కుటుంబంలో వ్యక్తులు కూడా అదే పని చేశారనుకోండి, మన జీవితకాలం ఎంత బాధపడతాం, ఎన్ని రకాలుగా తిడతాం అవతల వాళ్ళని చెప్పండి. ఈ తాగేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో ఇరుక్కున్నారనుకో మళ్ళీ ఇబ్బందులు పడే పరిస్థితి. కాబట్టి మీరు ఇబ్బంది పడొద్దు, ఎదటి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మీరు తాగాలనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చొని చక్కగా తాగండి. తాగలేని వాళ్ళు ఎవరైనా మీ పక్కన ఉంటే వాళ్ళని డ్రైవ్ చేయమని చెప్పండి. లేదు అని అంటే మీకు డ్రైవర్లు ఉంటే కనుక చక్కగా డ్రైవర్లు పెట్టుకుని మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. మీ వల్ల ఎదుటి వాళ్ళ కుటుంబానికి ఏదైనా నష్టం జరిగిందనంటే జీవితకాలం వాళ్ళ కష్టాలను ఎవరు తీరుస్తారు? వాళ్ళు వాళ్ళ ఇంట్లో మనిషిని కోల్పోయి ఎంత బాధపడతారు? ఇలాంటి విషయాలు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆ తాగిన మైకంలో మనం ఏం చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోకుండా ఇలా తాగేసి బైకులు నడపడానికి రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఈ కుర్రాళ్ళు చేసిన పని అదే. ఇప్పుడు హైవే రోడ్డు అని అనగానే చాలా స్పీడ్లో వెళ్తూ ఉంటారు. కార్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ ఏదైనా సరే స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు వాళ్ళే వచ్చి ఈ బైక్ వాళ్ళని గుద్దారు అనుకోండి, ఇప్పుడు వీళ్ళ ప్రాణమే కదా పోయేది. అంత స్పీడ్గా వచ్చిన వాళ్ళు సడన్గా కంట్రోల్ చేయాలన్నా అది కూడా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కానీ మరి మీరు తాగి రోడ్ల మీదకి ఈ రకంగా వెళ్తే చూడండి ఏంటి పరిస్థితి. చూడండి, ఎవ్వరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. తాగి మాత్రం ఎవరు డ్రైవింగ్ చేయొద్దు. మీకు కోటి నమస్కారాలు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళు తాగేవాళ్ళు అయ్యుండి ఇలాగా కనుక డ్రైవ్ చేసుకుని వచ్చేవాళ్ళు అయితే కనుక మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి కొంచెం గమనించుకొని వాళ్ళని రాకుండా చేయడమో, లేదంటే తాగకుండా ఉన్న వాళ్ళని డ్రైవ్ చేయమనడమో, లేదంటే పెట్టుకోవడము, ఇలాంటివి ఏదో ఒకటి చేయండి. చూడండి, ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఎన్ని చిక్కుల్లోకి వెళ్తారో అది మీకు తెలుసు. అలాగే ఇప్పుడు ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికారు అని అంటే ఇప్పుడు సజ్జనార్ గారు వచ్చారు, ఎలాంటి కఠినమైన శిక్షలు ఉంటాయో అవి కూడా ఇప్పుడు అందరికీ తెలుసు. కాబట్టి అన్ని విషయాలు ముందుగానే గమనించుకొని ఇలాంటి విషయాలన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళని తాగొద్దు అని అంటే ప్రతి ఒక్కరికి కోపం అనేది వచ్చేస్తుంది. అదే ప్లేస్లో మనం ఉంటే మన పరిస్థితి ఏంటని ఎవరికి వాళ్ళే ఆలోచించుకోండి. మిమ్మల్ని తాగొద్దు అని ఎవరు చెప్పరు, కానీ తాగిన వాళ్ళు మాత్రం వాహనాలు మాత్రం నడపకండి. మీ వల్ల ఇంకొక ప్రాణం పోయిందనుకోండి, ఆ పాపం ఎవరికి తగులుతుంది? వాళ్ళ జీవితకాలం ఏడుస్తుంటే మీ కుటుంబానికి ఎంత ఉసురు తగులుతుంది? ఇలాంటివన్నీ కూడా కొద్దిగా గమనించుకోండి. తాగొద్దన్నారు, అసలు గవర్నమెంట్ మందుని తీసేయాలి, గవర్నమెంట్ ఎందుకు అమ్ముతుందని అని ఇలా రకరకాలుగా మాట్లాడతారు. కానీ గవర్నమెంట్ నిజంగా మందు తీసేసినా కూడా మన వాళ్ళు ఇంకొకటి కొత్త తయారు చేసేస్తారు. కల్తీ సారాలు చూసాం, కళ్ళు అమ్మడం చూసాం, ఇంకా ఇలాంటి మత్తు పదార్థాలు ఎన్ని ఉన్నాయో మనకు బయట కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అమ్మేదాన్ని ఆపేయాలని అంటే అది సాధ్యమయ్యే పని కాదు. కానీ అది తాగిన వాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ముందు ఎదురుగుండగా ఉంది కదా, అమ్ముతున్నారు కదా అని చెప్పేసి మనం కూడా విచ్చలవిడితనంగా చేయకూడదు కదా. కాబట్టి ఇలాంటి వితండవాదమైన ప్రశ్నలు ఆపేసి ఎవరికి వాళ్ళే మందు తాగేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మీ ఫ్యామిలీని ఇబ్బందుల్లో పెట్టొద్దు, అలాగే మీరు కూడా ఇబ్బందుల్లోకి వెళ్ళొద్దని సజ్జనార్ గారు కోరుకుంటున్నారు. ఇక నుంచి మందు తాగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. అన్ని కుటుంబాలు బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన వల్ల ఎవరికి ఏ హాని జరగకూడదు, ఏ కుటుంబం కూడా బాధపడకూడదు. మన వల్ల ఒక వ్యక్తి ప్రాణం పోయింది అని అంటే ఆ బాధ మనల్ని జీవితకాలం పట్టి పీడిస్తూ ఉంటుంది. అయ్యో నా వల్లే కదా ఇలా జరిగిందని మనం అంతా జరిగిపోయిన తర్వాత బాధపడతాం. అలాంటి సంఘటనలు జరగకుండా ముందుగానే మనం జాగ్రత్తగా ఉన్నాము అని అంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, అందరూ సంతోషంగా ఉండొచ్చు. డ్రంక్ అండ్ డ్రైవ్లో కనుక ఎవరైనా దొరికారని అంటే చాలా ఇబ్బందుల్లోకి చిక్కుల్లోకి వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నది సజ్జనార్ సార్, ఇంతకు ముందులాగా కాదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ అందరూ గుర్తుంచుకోండి.